AP liquor scam కేసులో SIT అధికారులు తమ పని తాము చేసుకుంటూ పోతున్నట్లు కనిపిస్తుంది. మద్యం స్కామ్లో ఇద్దరు ప్రధాన నిందితులను ప్రత్యేక దర్యాప్తు అధికారులు శుక్రవారం అరెస్ట్ చేశారు. రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డి, మాజీ సీఎం జగన్ ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డిని శుక్రవారం SIT అధికారులు అయితే అరెస్ట్ చేయడం జరిగింది. సుప్రీంకోర్టు తీర్పుతో ఈ ఇద్దరు అరెస్టుకు దర్యాప్తు అధికారులు చర్యలు తీసుకున్నారు. లిక్కర్ స్కామ్లో A31గా ధనుంజయ రెడ్డి ఉన్నారు. A32గా కృష్ణమోహన్ రెడ్డిపై అభియోగాలు ఉన్నాయి. ముందస్తు బెయిల్ కోసం ఈ ఇద్దరు కూడా శుక్రవారం సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం అయితే జరిగింది. అయితే ఈ పిటిషన్ని సుప్రీంకోర్టు కొట్టివేయడంతో SIT అధికారులు శుక్రవారం సాయంత్రం వీరిద్దరిని అరెస్ట్ చేయడం అయితే జరిగింది. గత ప్రభుత్వంలో ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి కీలకంగా వ్యవహరించారు. ఒకరు సీఎంఓ కార్యదర్శిగా ప్రభుత్వాన్ని శాసిస్తే మరొకరు సీఎం ఓఎస్డీగా ప్రభుత్వానికి కళ్ళు చెవులుగా పనిచేశారు. ఈ స్థాయిలో పనిచేసిన ఇద్దరు మాజీ అధికారులు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక చిక్కులో పడ్డారని అంటున్నారు. లిక్కర్ స్కామ్లో ప్రధాన నిందితులు అంతా ఈ ఇద్దరి పాత్రపైనే తమ వాంగ్మూలాన్ని ఇవ్వడంతో SIT అధికారులు ఈ ఇద్దరిని అరెస్ట్ చేసినట్లు చెప్తున్నారు. ప్రధాన నిందితుడు Kasireddy Rajasekhara రెడ్డితో పాటు ఇద్దరు నిందితులు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి పాత్రపై వాంగ్మూలాన్ని ఇచ్చినట్లు చెప్తున్నారు. దీంతో అరెస్టు భయంతో ఈ ఇద్దరు హైకోర్టుతో పాటు సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించారు. తొలుత వారి బెయిల్ పిటిషన్పై విచారించిన ఉన్నత న్యాయస్థానాలు అరెస్టు విషయంలో రక్షణ కల్పించలేమని తేల్చి చెప్పేశాయి. దీంతో అజ్ఞాతంలోకి వెళ్లిన నిందితులు శుక్రవారం వరకు అరెస్టు చేయొద్దని సుప్రీం సూచనలతో SIT విచారణకు హాజరయ్యారు. సుమారు నెల రోజుల పాటు వీరంతా భయంలోనే అజ్ఞాతవాసంలో ఉన్నట్లు తేలింది. అయితే శుక్రవారం వారికి ముందస్తు బెయిల్ పిటిషన్లు విచారించిన సర్వోన్నత న్యాయస్థానం అయితే వాళ్ళ బెయిల్ అభ్యర్థనను నిర్ద్వందంగా తోసిపుచ్చడంతో నిందితులు అరెస్టుకు SIT అధికారులు పూర్తి స్వేచ్ఛ లభించింది. దీంతో మూడో రోజు విచారణకు హాజరైన నిందితులను విజయవాడ పోలీసులు అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టారు. సుప్రీం తీర్పు వచ్చిన మరుక్షణమే నిందితులను అరెస్టుపై క్లారిటీ ఉన్న SIT మరో అవకాశం ఇస్తుందనే ఆలోచన కొంతవరకు ఉత్కంఠ రేపింది. అయితే గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని SIT అయితే ఛాన్స్ తీసుకోలేదు అంటున్నారు. మద్యం స్కామ్లో ఇద్దరు కీలక నిందితులు అరెస్ట్ కావడంతో కుంభకోణంలో అంతిమ లబ్ధిదారులపై ఎలాంటి చర్యలు తీసుకోబోతుందనే ఉత్కంఠ రేపుతుంది. స్కామ్లో మొత్తం 3200 కోట్లు కమిషన్గా వసూలు చేసి బిగ్ బాస్కు అందజేసినట్లు నిందితులు చెబుతున్నారు. అయితే బిగ్ బాస్ ఎవరనే దానిపై స్పష్టత రావాల్సి ఉంది. రిటైర్డ్ ఐఏఎస్ ధనుంజయ రెడ్డి, మాజీ ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డి అరెస్టుతో స్కామ్ను 90% ఛేదించినట్లు SIT అధికారులు చెబుతున్నారు. ఈ కేసులో అంతిమ లబ్ధిదారులను తెరపైకి తెస్తే దర్యాప్తు ముగిసినట్లు అవుతుందని అధికారులు వెల్లడించారు. అయితే అంతిమ లబ్ధిదారుడు ఎవరు? బిగ్ బాస్ని టచ్ చేస్తారా? అసలు ఆ బిగ్ బాస్ ఎవరు? బిగ్ బాస్ అరెస్ట్ అయితే పరిస్థితులు ఏంటనేది పూర్తిగా సస్పెన్స్గా మారింది.
Subscribe to One India and never miss an update.